హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం వంగ తోటలోకి వచ్చాము చూడండి. ఇది మనం బేర్తో బేర్ చెట్లు వేసినారు కదా, ఇది వరకు బేర్ చెట్లు వీడియో పెట్టాను. దాని పక్కనే వంగ చెట్లు కూడా ఉన్నాయి. కానీ ఏంటంటే మనం ఉదయం లేచి చీకటితో పనికి వెళ్ళిపోవాలి కాబట్టి డైలీ ఆ వీడియో తీయలేకపోతున్నాను. ఈరోజు బుధవారం అయినందువల్ల మనం ఖాళీ దొరికింది, దాంతో మనం వంగ చెట్ల తోటలోకి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కర్రీ వంగ చెట్లు. అంటే మామూలుగా వంగ వంగకాయ వేరే, ఇది కర్రీ వంగ అంటారు. ఇది ఎక్కువ వచ్చేసి చెన్నైకి ఎక్స్పోర్టింగ్ పోతుంది. చూసారా, ఇది ఈ ఈ కాపు వచ్చేసి మన నా నాటు వంకాయ కాయ. ఇది ఈ విధంగా అంటే గుత్తులు గుత్తులుగా కాస్తుంది. ఇది సన్నగా పొడుగ్గా పోతుంది కర్రీ వంకాయ. చూసారా ఫ్రెండ్స్, వంకాయ కూర, ఒక్క వంకాయ గుత్తి వంకాయ కూర అంటే ఎవరైనా ఇష్టమైన వాళ్ళు ఉంటే, మన వీడియో చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాయి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, దిగుబడి ఎక్కువ వస్తుంది కర్రీ వంకాయ, దిగుబడి ఎక్కువ వస్తుంది. చూసారా, ఇది వచ్చేసి ఈ రైతు వచ్చేసి మా ఒక అరెకరా వేస్తున్నాడు వంగ చెట్లు, మొత్తం ఒక అరెకరా ఉంటుంది ఫ్రెండ్స్. రైతు ఎప్పుడు వంగ చెట్టుకి మందు ఎప్పుడు మందు కొడతా ఉండాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే ట్యా ట్యాంకీ ఎత్తుకు రోజు మార్చి రెండు రోజులకు ఒకసారి ట్యాంకీ మందు కొడతా ఉంటేనే ఇది లైన్గా ఉంటుంది, లేదంటే తెగుళ్ళు ఎక్కువ కాసుకొని ఉంటాయి దీనికోసం. చూసారా కాయలు ఎలా ఉన్నాయో. ఇది నాటు వంకాయకి ఈ విధంగా కాయదు. చూసారా, ఈయనే బేర్ చెట్లు వేసిన రైతు. చూడండి ఈ బేర్ చెట్లు చూడండి ఎంత తెలివితో చేశాడంటే, ఈ కాయ సక్కంగా దిగుతుందంటే కారణం ఎందువల్ల అంటే ఈ విధంగా ఈ మెస్ ఉంది కదా, ఇది కట్టినందువల్ల ఇది కట్టినందువల్ల ఆ బరువుకి కాయ సక్కంగా దిగుతుంది. అదే బరువు ఇది పైన ఈ మెస్ పైన లేకుండా కిందే ఉంటుంది. ఏం జరుగుతుందంటే ఈ విధంగా ఇదిగో ఇట్ట ఉంది కదా, ఇట్ట వంకర పోతుంది, ప్లస్ వచ్చేసి కింద నెమ్మ నెమ్మైనందువల్ల అది బూజు బట్టి కాయ డ్యామేజ్ వస్తుంది.
బూజు పెట్టుకోవాలి. వంకర పోద్ది, బూజు డ్యామేజ్ వస్తుంది.
అంటే డ్యామేజ్ రాకుండా ప్రతి ఒక్కటానికి ఈ ఈ పందిరి అనేది చాలా బాగా ఉపయోగించుడు. ఈ రైతుకు ఒక thanks. చూడండి ఎంత బాగుందంటే ఈ పందిలి. ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే చూడండి, ఈ బేరు చెట్లు వేసే విధానం ప్రతి ఒక్కరికి ఎవరికైనా సరే పెద్ద ఎక్కువ వేస్తారు కదా, ఎకరాలు ఎకరాలు వేస్తారు కదా, వాళ్ళకైతే ఈ విధానం చాలా ఉపయోగిస్తుంది. మీరు మన వీడియో చూసేవాళ్ళు ఉంటే ఈ విధానాన్ని చూసుకోండి, ఎక్కువే ఖర్చు ఏం కాదు. ఇది వచ్చేసి ఒక బైనింగ్ వైరు. ఇక్కడ ఈ ఇది ఉంది కదా, అక్కడ కొయ్యి కట్టున్నాడు కదా, ఆ పక్క కొయ్య ఈ పక్క కర్ర, మధ్యలో ఒక అడ్డేస్తాడు. దీని మిగతా అంతా బైనింగ్ వైరే. దీనికి వచ్చి బైనింగ్ వైర్ వేసాడు, దీనికి ప్లాస్టిక్ దారం వేసాడు. పెద్ద ఖర్చు ఏం లేదు, సింపుల్గా ఉంటుంది. కానీ దిగుబడి మనకి దిగుబడి దిగే విధానానికి చాలా అను అనుకూలంగా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారా? ఈ విధానం ఎవరైనా సరే నచ్చితే ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. బీరకాయ దిగుబడి ఎక్స్పోర్టింగ్ పోయేదానికి అంటే పల్లెలలో ఎవరైనా కొనుక్కునేది కాదు, ఎక్స్పోర్టింగ్ మన కాయ ఎక్స్పోర్టింగ్ బాగా మా చూసి మార్కెట్లో మన సేల్స్ అవ్వాలంటే ఈ కాయ ఈ కాయ ఈ విధానం ఈ విధంగా చక్కగా దిగాలి. వంకర పోయిందనుకో దాన్ని సెకండ్ క్వాలిటీ వేస్తారు, దీన్ని ఫస్ట్ క్వాలిటీ లెక్క వేయరు. చూస్తారా? Okay friends, bye friends.